ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈరోజు ఆదివారం అమావాస్య, ఒక పెద్ద గండం ఎదురు చూస్తోందంట. నీ ఇంట్లో ఉప్పును ఈ చోటులో పెట్టాలంట, లేకపోతే ముప్పంట. ఎందుకంటే ఈ అమావాస్య రోజు సర్వ దుష్ట శక్తులు కూడా భూమి మీదనే తిరుగుతూ ఉంటాయి. ఎక్కడ చోటు దొరుకుతుందా, ఎక్కడికి ప్రవేశించాలా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాయి. ఏ మాత్రం చోటు ఇచ్చావో, సంధి ఇచ్చావో అంటే దూరిపోతాయి. ఆ తర్వాత నీ జీవితాంతం నువ్వు కష్టపడిన వాటిని నీ ఇంట్లో నుంచి, నీ జీవితంలో నుంచి తరిమి కొట్టలేవు. కాబట్టి ఈరోజు నీ సాయి మాట మీద నమ్మకం ఉంటే, నీ సాయి తండ్రి మనసు బాధపడకూడదు అంటే నీ సాయి చెప్పిన ఈ ఒక్క పని చేసి తీరాలి తల్లి. తప్పో ఒప్పో నీ సాయి మాట మీద నమ్మకం ఉంటే నువ్వు ఈ పని చేసి తీరు. ఈరోజు నువ్వు ఇలా చేసి నీ కుటుంబాన్ని, నిన్ను, నీ జీవితాన్ని, నీ వాళ్ళ జీవితాన్ని కాపాడుకో అంటూ బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు, ఎందుకు ఇలా హెచ్చరిస్తున్నారు, ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ఎందుకంటే బాబాగారు ఎలాంటి సందేశం అందించినా, ఎలాంటి హెచ్చరిక చేసినా కూడా మన భవిష్యత్తు కోసమే, మన బాగు కోసమే, మన మేలు కోరే చెప్తారు కదా. అలాంటప్పుడు బాబాగారి ప్రతి ఒక్క మాటని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే బాబాగారు ఏం చెప్తున్నారన్నది అప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన వీడియోకి ఇంకా మీరు లైక్ ఇవ్వకపోతే బాబా గారి కోసం ఒక్క లైక్ ఇచ్చేసి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క మంచి గురూజీ ఉంటే చెప్పండి అంటూ. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. ఉన్నది ఉన్నట్టు చెప్తారు. వీరు చెప్పింది 100కి 100% జరిగి తీరుతుంది. ఎలాంటి మొండి సమస్యలకైనా కాదు లేదు అన్న మాటే ఉండదండి. చిటికలో పరిష్కారం చేసి ఇచ్చేస్తున్నారు. వీరి మొబైల్ నంబర్ 8186033657. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కగా సొల్యూషన్ ఇస్తున్నారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు కనుక ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. అలాగే బాబా గారి ఆశీస్సులతో మన ఛానల్లో శుభాకాంక్షలు చెప్పించుకోవాలని ఎవరైనా కోరుకుంటే, అంటే పెళ్లి రోజు కానీ, పుట్టినరోజు కానీ, షష్ఠి పూర్తి కానీ, ఇంకా వేరే ఏ ఇతరత్ర శుభాకాంక్షలైనా మన ఛానల్లో బాబా గారి చేతుల మీద బాబా గారి నోటి ద్వారా అందించుకోవాలి అని అనుకుంటే కనుక ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ చేసి మీ డీటెయిల్స్ అయితే పంపగలరు. ఇంట్రెస్ట్ ఉన్నవారు తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ జాగ్రత్త, అమావాస్య అంటేనే ఎంతో శక్తివంతమైనది. సర్వ దుష్ట శక్తులు కూడా భూమి మీద తిరిగే రోజు. అలాగే ఈరోజు దేవతలు పితృదేవతలు కూడా నీ ఇంటికి వచ్చే రోజు, నిన్ను ఆశీర్వదించే రోజు. కాబట్టి సర్వశక్తులు కూడా భూమి మీదనే ఉంటాయి. మంచి శక్తి అయినా, నీ పితృదేవతలు అయినా, చెడు శక్తులు అయినా, ఏవైనా మంచి కానీ చెడు కానీ, నీకు మేలు చేసేవైనా కీడు చేసేవైనా ఈరోజు భూమి మీద తిరుగుతూ ఉంటాయి. మరి ఇలాంటి వాటిల్లో నీకు దైవశక్తి అనుగ్రహం కావాలా, దుష్టశక్తి అనుగ్రహం కావాలా చెప్పు? దైవశక్తి అనుగ్రహం కావాలి అంటే ముందుగా నీ ఇంట్లో, నీ ఒంట్లో, నీ చుట్టూ ఉన్న దుష్ట శక్తులని, చెడు శక్తులని, నెగిటివ్ ఎనర్జీని, నకారాత్మక శక్తిని తరిమి కొట్టు. అప్పుడే దైవశక్తి నీకు తోడవుతుంది. నీ పితృదేవతలు అందించే ఆశీర్వాదాలు కానీ ఏవైనా కానీ నీకు అందుతాయి. మరి నీ ఇంట్లో ఉన్న ఈ నకారాత్మక శక్తి, ఈ చెడు శక్తుల్ని, దుష్ట శక్తుల్ని నువ్వు తరిమి కొట్టాలి అంటే ఏం చెయ్యాలి? నీ సాయి చెప్పినట్టుగా ఈ ఒక్క చిన్న పని చెయ్యి. నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. సుడి తిరిగిపోతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది, ఏది కోరుకున్నా కూడా జరిగి తీరుతుంది. మరి ఇలాంటి అమావాస్య రోజు కొన్ని చెయ్యకూడని పనులు ఉంటాయి, చేసే పనులు ఉంటాయి. అవన్నీ చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఈ రోజు కుదిరితే గంగా నదిలో స్నానం చెయ్యటం వలన నీకు ఎంతో పుణ్య ఫలితం వస్తుంది. గంగ సర్వ పాపాలను కూడా తొలగించేస్తుంది అని నువ్వు వినే ఉన్నావు కదా. ఎలాంటి కర్మలనైనా, ఎలాంటి పాపాలనైనా కూడా, ఎంతటి పాపిష్టి వాడినైనా కూడా పుణ్యవంతుడిగా మార్చగలిగే శక్తి గంగకు మాత్రమే ఉంది. ఎలాంటి పాపాలను తొలగించే శక్తి, ఎలాంటి పాపాలనైనా కడిగేసి పునీతులను చేసే శక్తి గంగాదేవికి ఉంది. కుదిరితే గంగా నదిలో స్నానం చెయ్యండి. లేకపోతే అమావాస్య రోజున నువ్వు స్నానం చేసే నీటిలో, ఇంట్లోనే స్నానం చేసేటప్పుడు కొద్దిగా పసుపు, రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చెయ్యి. నీకు గంగా నదిలో స్నానం ఆచరించినంత పుణ్య ఫలితం అయితే వస్తుంది. ఇక అమావాస్య అంటే లక్ష్మీదేవికి కూడా చాలా అంటే చాలా ఇష్టం బిడ్డ. కాబట్టి లక్ష్మీ కటాక్షాన్ని సంపూర్ణంగా పొందాలి అనుకుంటే, రాత్రికి రాత్రి ఐశ్వర్యాన్ని పొందాలి అనుకుంటే లక్ష్మీదేవికి పూజ చేసుకో. ఈరోజు లక్ష్మీదేవి పటం ముందు కానీ విగ్రహం ముందు కానీ ఆవు నేతి దీపాన్ని వెలిగించు. నీకు ఒక్కసారిగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కూటికి లేని వారు కూడా కుబేరులుగా మారిపోతారు. తిరుగులేని ఐశ్వర్యం నీ సొంతమవుతుంది. అమావాస్య రోజున ఎవరైతే ఇంట్లో పూజలు చేస్తారో అలాంటి ఇళ్లల్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది తల్లి. అమావాస్య రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం కూడా లభిస్తుందని గుర్తుంచుకో. అలాగే అమావాస్య రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత తులసి మొక్క దగ్గర చిన్న దీపం వెలిగించు. తులసి మాతకు నమస్కారం చేసుకుంటే నీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇంటికున్న కటిక పేదరికం తొలగిపోయే విశేషమైన ధనలాభం సిద్ధిస్తుంది. అలాగే తులసి మాత ఏ ఇంటి ముందు అయితే ఉంటుందో ఆ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించాలి అంటే కూడా గజగజలాడిపోతాయి. అందుకే ఇంటి ముందు గుమ్మం ముందు తులసి చెట్టుని, తులసి మాతని ఉంచుకొని ఆవిడకు ధూపం దీపం పెడుతూ ఉంటే నీ ఇంటిని సర్వత్రా సర్వకాలదా నిన్ను రక్షిస్తూనే ఉంటుంది. విశేషంగా అమావాస్య రోజున గనక ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ కట్టుకోవటం చాలా మంచిది బిడ్డ. ఎందుకంటే నీకు తెలుసు గుమ్మడికాయ ఎందుకు కడతారు అంటే జనాల ఏడుపులో వారి కనుదృష్టి, నరదృష్టి ఇవన్నీ నీ ఇంటి మీద పడకుండా దిష్టి తగలకూడదు నీ ఇంటికి. అలాగే చెడు శక్తులు ఏవి నీ ఇంట్లోకి ప్రవేశించకూడదు. నీ ఇల్లు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, దైవశక్తితో నిండి ఉండాలి అన్న కారణంతో గుమ్మడికాయను కడతారు. ఆ గుమ్మడికాయ అలానే నీ ఇంటిని సంరక్షిస్తుంది, ఒక రక్షణ వలయంలా ఉంటుంది. ఏ దుష్ట శక్తులని ఉన్నా కూడా లాగేస్తుంది. అలాగే జనాల ఏడుపుల్ని, నరదృష్టి, నరఘోషను కూడా లాగి బయటకు పడవేస్తుంది. నీ ఇంట్లోకి అడుగు పెట్టనివ్వదు. అంతటి శక్తి గుమ్మడికాయకి ఉంది. ఇక నువ్వు గుమ్మడికాయను కట్టావు అంటే నీ ఇంట్లో ఉన్న దరిద్రం ఎప్పుడైతే బయటకు వెళ్ళిపోతుందో అప్పుడు లక్ష్మీదేవి సిరి సంపదలతో నీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే నీ ఇంటికి ఉన్న నరదిష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. నీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఇక గుమ్మడికాయ కట్టలేకపోతే ఇంటి గుమ్మానికి కలబందనైనా వేలాడదెయ్యి, ఇంకా అద్భుతమైన ఫలితం అయితే ఉంటుంది. గుమ్మడికాయ కానీ కలబంద కానీ లేదంటే నిమ్మకాయలు కానీ ఏదో ఒక వస్తువు ఇంటి గుమ్మానికైతే నువ్వు కట్టి తీరాలి. ఎందుకంటే వాటిని చూడగానే దుష్టశక్తులు, నరదృష్టి, జనాల ఏడుపులు నీ ఇంట్లోకి ప్రవేశించకుండా పారిపోతాయి, అవి అడ్డుకుంటాయి. ఈ సంవత్సరం అంతా నీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా 7 తరాలకు తరగని ఐశ్వర్యం నీకు వస్తుంది. అమావాస్య రోజు ఏది చేసినా చెయ్యకపోయినా ప్రతి ఒక్కరూ కూడా రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోవాలి బిడ్డ. అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. నీ జీవితంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా దిష్టి తీసుకోవటం వల్ల ఏవైనా అమావాస్య పౌర్ణమిలకి చెడు జరిగే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. అంటే ఏవైనా చిన్న చిన్న ప్రమాదాలు జరగటమో, గీసుకోవటమో, రాసుకోవటమో, పడిపోవటమో, దెబ్బలు తగలటమో ఇట్లాంటి గండాలు ఎక్కువ ఎదురు చూస్తూ ఉంటాయి. అలాంటప్పుడు గనక నువ్వు స్నానం చేసే నీటిలో రాళ్ళుప్పు, పసుపు వేసుకుని చక్కగా స్నానం తలారా తల స్నానం చేసి ఉప్పుతో నీకు దిష్టి గనక తీసుకున్నావు అంటే నీకు ఉన్న కీడు ఏదైతే ఉందో అది తొలగిపోతుంది. ఇలాంటి ప్రమాదాలు ఏవి కూడా నీకు సంభవించకుండా క్షేమంగా వెళ్ళిన వాడివి ఇంటికి క్షేమంగా తిరిగి వస్తావు. అలాగే నువ్వు చేసే పనుల్లో నీకు ఏ ఆటంకాలు ఏర్పడకుండా ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తావు. ఇంట్లో గంగాజలం మరియు రాళ్ల ఉప్పు చల్లటం వల్ల ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అమావాస్య రోజున తప్పనిసరిగా తలస్నానం చెయ్యాలని గుర్తుంచుకో. ఆ రోజున తలస్నానం చెయ్యకపోతే నిన్ను దురదృష్టం వెంటాడుతుంది తల్లి, పట్టి పీడిస్తుంది. అయితే ఈ అమావాస్య రోజున పొరపాటును కూడా తలకు నూనె రాయకూడదు. అలా చేస్తే నీకు ఆయుక్షీణం అని చెప్పాలి. ఇంట్లో నెయ్యి దీపం వెలిగించటం వలన ప్రతికూల శక్తులను తొలగిస్తుంది. ప్రతికూల శక్తులు ఇంట్లో నుంచి పారిపోతాయి. ఎవరైతే కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్నారో, అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ అమావాస్య రోజున ఉదయం స్నానం చేసి మీ పూజా గది ముందు కూర్చొని లక్ష్మీదేవిని తలుచుకో. అప్పుడు నీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల నువ్వు పడుతున్న కష్టాలు, బాధలు, అగచాట్లు అన్నీ కూడా తొలగిపోతాయి. అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అలాగే విష్ణుమూర్తి అనుగ్రహంతో, లక్ష్మీదేవి ఆశీర్వాదంతో విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఈ శక్తివంతమైన పరిహారాన్ని తప్పకుండా చేసుకుని తీరుతల్లి. ఎందుకంటే అమావాస్య కొన్ని పరిహారాలు, కొన్ని ఉపాయాలు అయితే తప్పక చేసుకోవాలి. నువ్వు ఎలా చేస్తే నీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే నీ ఇంటిని మొత్తం శుభ్రం చేశాక నీ తప్పనిసరిగా సామ్రాణి ధూపం ఇల్లంతటా కూడా పొగ వెయ్యాలి తల్లి. నీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులని బయటకు పంపాలి. నువ్వు ఇలా గనుక సామ్రాణి ధూపం వేశావు అంటే అవి ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఇంటి నుంచి బయటకు పారిపోతాయి. నీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. అమావాస్య రోజున మూగ జీవాలకు ఆహారం తినిపిస్తే చాలా పుణ్య ఫలితం వస్తుంది. ముక్కోటి దేవతలు కూడా శాంతించి నిన్ను అనుగ్రహిస్తారు. ముఖ్యంగా చీమలకు పంచదారను వేయాలి. కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే కాకికి ఆహారాన్ని తినిపిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. అలాగే వీధి కుక్కకు ఆహారాన్ని తినిపిస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే పావురాలకు బియ్యపు గింజలను వేస్తే లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు. అమావాస్య రోజున జమ్మి చెట్టును నాటితే సకల పాపాలన్నీ తొలగిపోతాయి బిడ్డ. అమావాస్య నాడు కొన్ని పనులు అస్సలు చెయ్యకు. అమావాస్య నాడు గడ్డం తీసుకోవటం, జుట్టు కత్తిరించటం, గోర్లు కత్తిరించటం అస్సలు చెయ్యకు. అలా చేస్తే జీవితాంతం మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. ఇక పితృదోషాలు నీ మీద ఉంటే తరతరాలకు కుటుంబాన్ని సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి తల్లి. అంటే త్వరగా పెళ్ళిళ్ళు కాకపోవటం, సంతానం లేకపోవటం, ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడటం, అలాగే అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ఇలాంటి సమస్యలు బాధపడే వారికి ఖచ్చితంగా పితృదోషాలు ఉన్నట్లే. కాబట్టి ఈ అమావాస్య రోజున ఎవరికైనా 11 మందికి నిమ్మకాయ పులిహోర ప్యాకెట్లను పంచిపెట్టు తల్లి. పసుపు రంగు వేసి పెడతావు కాబట్టి గురువు కూడా శాంతిస్తాడు, నీ సాయి కూడా ప్రసన్నవంతుడు అవుతాడు. నీ కుటుంబానికి ఉన్న పితృశాపాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఇక్కడ నీ సాయి చెప్పిన ప్రతి ఒక్క మాటని కూడా చక్కగా అర్థం చేసుకొని చెప్పింది చెప్పినట్టు ఆచరించు తల్లి. నీ జీవితంలో ఉన్న నువ్వు ఇప్పటి వరకు పడుతున్న బాధలు, కష్టాలు, అగచాట్లు, కన్నీళ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. నీ ఇంట్లో ఉన్న సకల దరిద్రం, సకల నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. నీ ఇంట్లోకి దైవిక శక్తి రావటం ప్రారంభమవుతుంది. నీ ఇల్లు ఒక దేవాలయంలా మారుతుంది. నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి సకల సిరి సంపదలతో నీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజు చిన్న చిన్న గండాంతరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోవాలి అని అంటే రాళ్ళు ఉప్పుతో నీళ్ళలో కలిపి స్నానం చెయ్యి. అలాగే రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకో. నీకు ఉన్న సకల అరిష్టాలు తొలగిపోతాయి. ఎలాంటి గండాంతరాలు కూడా నిన్ను తాకలేవు. నీ సాయి చెప్పింది గుర్తుంది కదా బిడ్డ, తప్పకుండా ఈరోజు పాటించు అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. I hope ఈ వీడియో అందరికీ నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.